Hi అండి, నమస్తే. Welcome to Sujatha Health Kitchen. ఈరోజు ఖుషి ఖుషిగా మీ ముందుకు వచ్చేసానండి. ఓ పాత మధురం ట్రెడిషనల్ అండ్ హెల్దీ ప్రసాదంతో వచ్చేసానండి. రేపటి నాగపంచమి కోసం, అదేనండి కాళీ మర్దన జరిగిన రోజు కోసం నేను ప్రసాదాలు తయారు చేస్తానండి. మీరు చేసుకుంటారని ముందు రోజే చూపిస్తున్నాను. చలిపిండి, నువ్వుల చిమ్మిలి, నువ్వులతో ఉండ్రాళ్ళు చూద్దామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. అన్నీ ఈ కప్పుతో కొలుచుకున్నానండి. బెల్లం ఒక కప్పుతో తురుము పెట్టుకున్నాను. తెల్ల నువ్వులు కూడా ఒక కప్పు తీసుకున్నానండి. నల్ల నువ్వులు ఒక కప్పు. రైస్ రాత్రి నానబెట్టుకున్నానండి, వడేసి పెట్టుకున్నాను. ఇది ఒక కప్పు తీసుకున్నానండి. వెన్న ఒక స్పూన్, అవసరమైతే పాలు వాడుకుందామండి. ప్రాసెస్లో కదా ముందుగా రైస్ని కడిగి పెట్టుకున్నాను కదండి. దీన్ని ఒక బట్ట మీద ఆరబోద్దాం. ఒక వన్ అవర్ పాటు ఈ బట్ట మీద ఆరనివ్వాలండి. ఆ తర్వాత మనం దంచుకుందాం. ఈరోజు ప్రసాదాలు ఏమి కూడా స్టవ్ మీద పెట్టిన ఏమి తినరండి, అందుకే మనకు స్టవ్తో పనిలేదు ఈరోజు. ఈ రైస్ ఆరేలోపు నువ్వులను చూద్దామండి. నువ్వులు తెల్ల నువ్వులు తీసుకుంటున్నానండి. ఈ తెల్ల నువ్వులు కప్పుకి ఒక పావు కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. అంటే వన్ బై ఫోర్త్ బెల్లం సరిపోతుంది. ఇవి రెండు దంచుకుందామండి. అదేవిధంగా నల్ల నువ్వులకు నల్ల నువ్వులకి బెల్లం కాస్త ఎక్కువే పడుతుందండి. తెల్ల నువ్వులకు పావు కప్పు సరిపోతుంది, కానీ ఈ నల్ల నువ్వులకు మాత్రం మనం హాఫ్ కప్పు వరకు వేసుకోవాల్సి ఉంటుందండి. ఈ నల్ల నువ్వులు బెల్లం, తెల్ల నువ్వులు బెల్లం రెండింటిని రోట్లో వేసి దంచుకుందామండి. తెల్ల నువ్వులతో ఇలా దంచేసుకుందాం, బెల్లం నువ్వులు ఇలా దంచుకుందాం. ఇంకా బియ్యం దంచుకున్నామండి. నువ్వులు అయిపోయినాయి కదా.
పిండిని జల్లించుకుందామండి. ఇక నేను సోనా మసూరి బియ్యం పోసానండి. రేషన్ షాప్ బియ్యం అయితే పిండి అనేది కాస్త ఎక్కువ వస్తుందండి. ఈ పిండి జల్లించుకునేటప్పుడు రెండు కాయిన్స్ వేస్తున్నానండి. ఇలా కాయిన్స్ వేయటం వల్ల పిండి ఈజీగా దిగుతుంది. మన చేతితో కలుపుతూ నలిపే పని లేకుండా ఈజీగా దిగిపోతుందండి. ఒక కప్పు పిండి వచ్చినట్టుందండి, చూద్దాం. ఈ కప్పు పోసేస్తున్నానండి. బెల్లం ఒక పావు కప్పు చెప్పుకున్నా కదండి, పావు కప్పు బెల్లం తీసుకుంటున్నాను. అంటే తురిమి పెట్టుకున్న బెల్లం అండి. నేను పావు కప్పు వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకొక రెండు స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి. పిండి తడిపి పిండి కదండి, అందుకే మనకి తొందరగా మెల్ట్ అయిపోద్ది. ఒకవేళ మీరు డ్రై పిండి వాడే పని అయితే ఈ బెల్లాన్ని వాటర్లో నానబెట్టుకోవాలండి. ఒక స్పూన్ వెన్న వేస్తున్నానండి. నెయ్యి కూడా వేసుకోవచ్చండి వెన్న బదులు. కాసింది వేయకూడదు అంటారు కదా, నేను బటర్ వేస్తున్నాను ఇక్కడ. పచ్చివండి, ఆవు పాలండి. ప్రసాదానికి ఆవుకు సంబంధించిన వాడతాం కదా, కొంచెం ఆవు పాలు కలుపుతున్నాను. ముందు చెప్పుకున్నాం కదా మనం, స్టవ్ మీద పెట్టిన వేడి పదార్థాలు ఏమీ ఈ రోజు తినకూడదని. అంటే ఉపవాసాలు ఉండేవాళ్ళే మాత్రమే సుమా. ఇష్టం ఉంటే ఇందులో పచ్చి కొబ్బరి వేసుకోవచ్చండి. నేనైతే ఇందులో వేయలేదు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, అది ఆప్షన్ అండి. నువ్వులు చిమ్ములు చేసుకున్నామండి. మామూలుగా మనం ఇంట్లోకైతే నువ్వులు వేయించుకుంటామండి. పల్లీలు, పుట్నాలు, కొబ్బరి, బెల్లం వేసి దంచుకుంటాం. నాగేంద్రుడికి ఇలాగే ఇష్టం కాబట్టి ఇలాగే చేస్తున్నాం. మనం వాటర్ మిక్స్ అయిపోయినా తడి వచ్చింది చూసారా, ఇది నువ్వుల్లో ఉన్న ఆయిల్ అండి. ఒక కప్పుకి పావు కప్పు మాత్రమే బెల్లం వేసుకున్నాం, అయినా సరే ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇందులో బటర్ కానీ నెయ్యి కానీ ఎలాంటిది మనం మిక్స్ చేయలేదు. అత్యధికమైన కాల్షియం ఉన్న పదార్థాలను నువ్వులు నెంబర్ వన్గా చెప్పుకోవచ్చండి. ఫోర్టీన్ ఫిఫ్టీ మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుందండి. మన బాడీ మొత్తం బోన్స్తో తయారై ఉంటుంది కదండి, ఎముకల గూడే కదా. హండ్రెడ్ గ్రామ్స్ నువ్వుల్లో ఫోర్టీన్ ఫిఫ్టీ ఎంఎల్ మిల్లీగ్రాములు ఉంటుంది. మన బాడీకి కావాల్సింది ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ కావాలండి. అదే ఎదిగే పిల్లలకైతే సిక్స్ హండ్రెడ్ వరకు కావాలి. ఇంకా ప్రెగ్నెంట్ వారికి మనకన్నా డబల్ అంటే నైన్ హండ్రెడ్ ఎంఎల్ కావాలండి. ఈ నువ్వుల్ని వాళ్ళు లడ్డు రూపంలో తీసుకోవచ్చు, లేదా పాల రూపంలో కూడా, అంటే ఒక కప్పు పాలు తీసుకుంటే సరిపోతుందండి. కూరల్లో ఈ పౌడర్ చల్లుకోవచ్చు. ఈ ఖర్జూరం నువ్వులు కలిపి తినవచ్చు. ఈ నువ్వులండి నోట్లోనే బ్రేక్ అయిపోవాలి. ఒకవేళ బ్రేక్ అవ్వకుండా నోట్లో ఉంచి అలా మనం మింగేసామనుకోండి, ఉన్న పలంగా కిందకి వెళ్ళిపోతాయి. ఇంకా స్ప్రౌట్స్ కూడా చేసుకొని కూడా తినొచ్చండి. నేను నల్ల నువ్వులు చూస్తే కాళ్ళ నాకు గుర్తుకొస్తుందండి. నాకు నల్ల నువ్వులో మరింత మనకి ఆయిల్ కనిపిస్తుంది చూడండి.
ఈ ఆయిల్ నిల్వ పచ్చళ్ళలో కూడా నువ్వుల నూనె వాడతారు కదండి. నువ్వుల నూనె వాడటం వలన పచ్చళ్ళ రంగు మారదు, స్మెల్ రానివ్వదు, ఇంకా ఇందులో ఉన్న పోషకాలను కూడా నష్టపోనివ్వదండి. ఈ నువ్వుల మొక్క చాలా అందంగా కూడా ఉంటుందండి. మనకి జనవరి ఫిబ్రవరిలో ఈ నువ్వుల మొక్క నేను టెర్రస్ మీద పెంచుతాను. ఆ పువ్వులు అయితే పింక్ కలర్లో ఎంత బాగుంటాయో. శ్రావణ మాసంలో మహాలక్ష్మికి ఇష్టమైన మాసం. శ్రావణ మాసంలో ఉన్నన్ని పండగలు, వ్రతాలు మరి ఏ మాసంలోనూ ఉండవండి. ఈ శ్రావణ మాసం అంటే నాకు కూడా చాలా ఇష్టం అండి. మా ఇంట్లో శుభకార్యాలన్నీ కూడా ఈ మాసంలోనే జరిగాయి. మా ఎంగేజ్మెంట్ కానీ, పెళ్ళి, మా గృహప్రవేశం, మా చిన్నబ్బాయి బర్త్డే అన్నీ ఈ నెలలోనే వస్తాయండి. సో నాకు ఈ శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం అండి. ఈ చలివిడితో పాటు సజ్జలు కూడా మొలకెత్తించి పెడతారండి. ఈ సజ్జలు చూడండి, మొలకెత్తినాక ఒక పాములాగే కనిపిస్తున్నాయి చూసారా. ఈ సజ్జల్లో సి విటమిన్ ఎక్కువ ఉంటుందండి. బాలింతలు కానీ తీసుకుంటే పాలు సమృద్ధిగా పడతాయండి. ఇంకా దీని వివరాలు మీరు ఇంకా తెలుసుకోవాలంటే ముందు సజ్జ బూరెలు పెట్టాను కదండి, ఆ వీడియోలో క్లియర్గా చెప్పాను. చూడకపోతే ఒకసారి చూడండి. చలివిడి ఈ సజ్జలు మొలకలు ఎక్కువ అమౌంట్లో తీసుకెళ్తారండి పుట్ట దగ్గరికి. దారిన వస్తూ వస్తూ అందరికీ దానం పంచుకుంటూ వస్తారండి. అంటే రేపు ఉందండి నేను పంచమి, మీరు చేసుకుంటారని నేను ముందు రోజే చూపిస్తున్నాను. మీరు చేసుకోండి, స్వామివారికి నివేదించి ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదాలు మీరు తీసుకోవాలని కోరుకుంటున్నానండి. ఆవని మోయుచున్నాది శేష, నీకు అలుపన్నదే లేదే పన్నగేశ. ఆవనిని మోయుచున్నాది శేష, నీకు అలుపన్నదే లేదే పన్నగేశ. వేయి తలలున్న దేవా భుజగేశ్వరా, నిన్నే వేడెదము అభయమిమ్ము భుజగేశ్వరా. వేయి తలలున్న దేవా భుజగేశ్వరా, నిన్నే వేడెదము అభయమిమ్ము భుజగేశ్వరా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మరవకండి. మరో హెల్తీ రెసిపీతో మీ ముందుంటారండి. Thank you watching for my video.